Hi friends, welcome to our channel. A P రైతులకి గుడ్ న్యూస్. ఈ పంట సాగు చేస్తే ఎకరానికి లక్ష నలభై తొమ్మిది వేలు ఉచితంగా ఇస్తారు. పూర్తి వివరాలు ఇవే. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. రైతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బంపర్ ఆఫర్ ప్రకటించింది. మునగ సాగును ప్రోత్సహిస్తూ మహిళ రైతు ద్వారా ఆదాయం వరుసగా మార్చాలని ప్రణాళికలు సిద్ధం చేసింది. పన్నెండు జిల్లాల పైలట్ ప్రాజెక్టుగా మొదలైన ఉపాధి హామీ కింద ఆర్థిక సహాయం అందిస్తారు. ఎకరానికి నాలుగు పాయింట్ యాభై లక్షల వరకు ఆదాయం, ఐదేళ్ల పాటు దిగుబడితో రైతులకు భరోసా కల్పించనుంది. ఈ పథకంకి సంబంధించిన పూర్తి వివరాలు ఇవే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు బంపర్ ఆఫర్ ప్రకటించడం జరిగింది. మునగ సాగు ప్రోత్సహించనుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ పంటను రైతులకు ఆదాయం వరుసగా మార్చడానికి ప్రణాళిక సిద్ధం చేసింది. ఈ పథకాన్ని డ్వాక్రా సంఘాల్లో మహిళా రైతు ద్వారా అమలు చేయనున్నారు. ఈ పథకాన్ని మొదట రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో తొలి దశగా పన్నెండు జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఈ సాగును చేపడతారు. తర్వాత మిగిలిన జిల్లాలకు విస్తరిస్తారు. ఇప్పటికే రెండు పాయింట్ నూట నలభై ఏడు మంది రైతులకి ఒకటి పాయింట్ ఎనిమిది వందల పద్నాలుగు ఎకరాల్లో మునగ సాగు చేయడానికి ముందుకు వచ్చారు. ఉపాధి హామీ పథకం కింద రెండేళ్ల పాటు ఒకటి పాయింట్ నలభై తొమ్మిది లక్షల వరకు ఆర్థిక సాయం అందిస్తారు. ఇరవై ఐదు సెంట్ల నుంచి గరిష్టంగా ఒక హెక్టార్ వరకు సాగు చేసే రైతులకి ప్రోత్సాహం లభిస్తుంది. తమిళనాడులోని పెరియాకుళం ఉద్యాన విశ్వవిద్యాలయం సిఫారసు చేసిన పీకేఎం రకం మునగ విత్తనం నాణ్యతను సర్చ్ అధికారులు పరిశీలించి రాష్ట్రంలోని రైతులకి సూచిస్తున్నారు. ఈ పథకం ద్వారా సాగు చేసే పంట నాణ్యతను గుర్తించి అధికారులు ఎకరానికి నాలుగు వేలు విత్తనాలు నాటాలని, రైతులే కొనుగోలు చేయాలని తెలిపారు. అందుకే ఈ విత్తనాన్ని మన రాష్ట్రంలో రైతులకు కూడా పరిచయం చేయాలని నిర్ణయించుకున్నారు. మన రాష్ట్రంలోని రైతులకు కూడా ఈ విత్తనాన్ని వాడి నుంచి దిగుబడి పొందాలని సూచిస్తున్నారు. ఈ పెరియాకుళం విత్తనం ధర కిలో మూడు వేల ఐదు వందలు కాగా కిలోకి సుమారు నాలుగు వేల విత్తనాలు వస్తున్నాయి. ఉపాధి హామీ పథకం ద్వారా మునగ సాగు ప్రోత్సహిస్తున్నారు. ఈ పథకం కింద రైతులకి గుంతలు తీయడం, విత్తనాలు నాటడం, నీళ్లు పెట్టడం, మొక్కలు పర్యవేక్షణ వంటి పనులు డబ్బులు చెల్లిస్తారు. ఇరవై ఐదు సెంట్ల నుంచి ఎకరం వరకు మునగ మొక్కలను పెంచుకోవచ్చు. నాలుగు నెలల్లోనే కోతకు వస్తాయి. మునగ ఆకు పంట ద్వారా ఎకరానికి ఏడాదికి నాలుగు పాయింట్ యాభై లక్షల వరకు ఆదాయం వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఒకసారి నాటితే ఐదేళ్ల పాటు దిగుబడి వస్తుంది. రైతులకు తక్కువ ఉన్న భూమి బట్టి ఇరవై ఐదు సెంట్లకి వెయ్యి మొక్కలు, యాభై సెంట్లు ఉంటే రెండు వేల మొక్కలు, డెబ్బై ఐదు సెంట్లు ఉంటే మూడు వేల మొక్కలు లేదా ఎకరం ఉంటే నాలుగు వేల మొక్కలు విస్తరణలో మునగ మొక్కలు పెంచుకోవచ్చు. డ్వాక్రా మహిళా మునగ సాగును కుటుంబం యూనిట్గా చేపడుతున్నారు. దీంతో స్వచ్ఛ ప్రాజెక్టు కింద ఏర్పాటు కరణాలు మంజూరు చేయాలని, యూనిట్ వ్యయాన్ని బట్టి పది లక్షల లేదా అంతకంటే తక్కువ మొత్తంలో రుణాలు అందిస్తారు. ఇప్పటికే కొంతమంది రైతులకు పెరియాకుళం తీసుకెళ్లి సాగు తీరును వివరించారు. ఇప్పటికే కొంతమంది రైతులకు పెరియాకుళం అనే ప్రాంతానికి తీసుకెళ్లి అక్కడ మునగ సాగు ఎలా చేస్తున్నారో వివరించారు. పంట చేతికొచ్చాక రైతులు తమ ఉత్పత్తులను అమ్ముకోవడానికి ఇబ్బంది పడకుండా అధికారులు చొరవ తీసుకుంటున్నారు. ఎక్కువ మొత్తంలో మునగను కొనసా కొనుగోలు చేసేలా కొన్ని ప్రైవేటు స్థలాల్లో ఒప్పందాలు కూడా కుదుర్చుకున్నారు. ఇప్పటికే కొన్ని స్థలాలు కొనుగోలుకు ముందుకు వచ్చాయి. ఈ పథకం పైలట్ ప్రాజెక్టుగా శ్రీకాకుళం, అనకాపల్లి, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, అనంతపురం, నంద్యాల, సత్యసాయి జిల్లాల్లో అమలు చేస్తున్నారు. రైతులకు ఎంత విస్తీర్ణంలో మునగ ఆకు ఎంత ఆర్థిక భరోసా ఇస్తుందో కూడా స్పష్టత తెలిపారు. ఇరవై ఐదు సెంట్ల విస్తీర్ణం నాటితే మూడు లక్షల ఎనిమిది వేల చిల్లర నాటితే మొత్తం వచ్చేసి ఒకటి పాయింట్ నలభై తొమ్మిది కోట్ల ఉపాధి పథకం కింద రెండేళ్లలో ఆర్థిక సాయం అందుతుంది. ఈ ఆర్థిక సాయం రైతులకు రెండేళ్ల పాటు అందుతుంది. మరోవైపు మునగ సాగు చేసే రైతులకు తోటల పెంపకం, వాటిని కాపాడుకోవడానికి డ్వాక్రా ద్వారా కూడా ఆర్థిక సాయం అందిస్తున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.